Welcome to News on Face. ఈరోజు స్పెషల్ ఫోకస్ స్వదేశీ 2.0. మన ఫోన్లో ఉదయం అలారం మోగగానే స్క్రీన్ లాక్ తీసి మొదటగా ఓపెన్ చేసేది WhatsApp, తర్వాత ఇన్స్టాగ్రామ్, Facebook, Google కదా. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఈ యాప్లు మనవి కాదు, ఇవన్నీ అమెరికా వంటి దేశ విదేశాలకు సంబంధించిన కంపెనీలు నిర్వహిస్తాయని. మన డేటా, మన లొకేషన్, మన అభిరుచి, మన స్నేహితుల సమాచారం అంతా విదేశీ సర్వర్లతో నిల్వ అవుతుంది. ఈ డేటా ఈ రోజుల్లో బంగారం కన్నా విలువైనది. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా తాజాగా భారత్పై తీసుకున్న ఒక ఆర్థిక నిర్ణయం మన దేశానికి డిజిటల్ స్వావలంబన దిశగా ఒక పెద్ద మలుపు చూపించింది. భారత్ నుంచి వెళ్లే అనేక వస్తువులపై 50% వరకు భారీ టారిఫ్ వేస్తామని అమెరికా ప్రకటించింది. దీంతో మన ఎగుమతులు, మార్కెట్ ఒక్కసారిగా కుదేలైపోయింది. టెక్స్టైల్, ఫార్మా, ఇంజనీరింగ్ గూడ్స్ రంగాల్లో పెద్ద ఎత్తున ప్రభావం పడింది. అసలు అమెరికా ఎందుకు ఇలా చేసింది? అవార్డులు గెలుచుకున్న మన ఫార్మా ఉత్పత్తులు, క్వాలిటీ టెక్స్టైల్స్ ఇవన్నీ వారి మార్కెట్లో పోటీని పెంచుతున్నాయి. అదొకటే కాదు, అమెరికా కోరింది ఏంటంటే మన ఫ్రీ ట్రేడ్ ఒప్పందం కుదుర్చుకోవాలని, అందులో మన రైతులు, చిన్న వ్యాపారాలకు ఇచ్చే ప్రభుత్వ సబ్సిడీలు తొలగించాలని. కానీ మన ప్రభుత్వం ఖచ్చితంగా చెప్పింది ఏంటంటే రైతులు, చిన్న వ్యాపారి ప్రయోజనాలే మొదటి ప్రాధాన్యత, తర్వాతే విదేశీ ఒత్తిడి. స్వదేశీ 2.0 ఆరంభం. అసలు స్వదేశీ 2.0 అంటే ఏంటి? ప్రధానమంత్రి మోదీ స్పష్టంగా ప్రకటించారు, ఇప్పుడే సరైన సమయం. భారత్ కేవలం కొనుగోలు చేసే దేశం కాదు, ఉత్పత్తి చేసే దేశంగా కావాలి. ఈ ఆలోచనకు ఆయన పెట్టిన పేరే స్వదేశీ 2.0. అది కేవలం విదేశీ వస్తువుల బహిష్కరణ మాత్రమే కాదు, మన ఆలోచన విధానాన్ని మార్చే డిజిటల్ విప్లవం. చరిత్రలో స్వదేశీ, నేడు టెక్నాలజీలో స్వదేశీ. గాంధీ కాలంలో స్వదేశీ అంటే విదేశీ వస్త్రాలను వదిలి ఖాదీని ఉపయోగించడం. ఇప్పుడు టెక్నాలజీ యుగంలో స్వదేశీ అంటే మన సొంత సెర్చ్ ఇంజన్, మన సోషల్ మీడియా, మన చాటింగ్ యాప్లను వాడడం. ఊహించండి, గూగుల్ బదులు భారతీయ సెర్చ్ ఇంజన్, WhatsApp బదులు భారతీయ మెసేజింగ్ యాప్, Facebook బదులు మన సొంత సోషల్ నెట్వర్క్ వాడితే ఎలా ఉంటుంది? మారేది కేవలం యాప్ మాత్రమే కాదు, మొత్తం గేమ్ మారిపోతుంది. ఉదాహరణ యూపీఐ విజయం. ఒకప్పుడు వీసా, మాస్టర్ కార్డ్ లాంటి దిగ్గజాల మధ్య యూపీఐ పెద్దది అవుతుంది అని ఎవరికీ నమ్మకం లేదు, అసలు ఎవరు ఊహించలేదు కూడా. కానీ నేడు యూపీఐ భారత్లోనే కాదు, ప్రపంచంలో కూడా ఒక కొత్త ప్రమాణాన్ని సృష్టించింది. ఇది మనం సరైన దిశలో ఇన్నోవేట్ చేస్తే ప్రపంచానికి కూడా పరిష్కారం ఇవ్వగలమని నిరూపించింది.
స్వదేశీ 2.0 అభివృద్ధికి ముఖ్యమైన మూడు స్తంభాలు. అందులో మొదటిది ప్రభుత్వ మద్దతు. డేటా లోకలైజేషన్ చట్టాలు రూపొందించడం, స్టార్టప్లకు ఫండింగ్లు చేకూర్చడం, రీసెర్చ్కి సదుపాయాలు కల్పించడం. ఇక రెండవది ప్రైవేట్ సెక్టార్ ఇన్నోవేషన్. భారతీయ భాషల్లో ఉత్తమ ఫలితాలు ఇచ్చే సెర్చ్ ఇంజిన్లను రూపొందించడం, మన సంస్కృతి అర్థం చేసుకునే సోషల్ మీడియాను కూడా రూపొందించడం. ఇక మూడవది ముఖ్యమైనది ప్రజల మద్దతు. కొత్త యాప్ వస్తే దాన్ని ప్రయత్నించడం, రెగ్యులర్గా వాడడం, దాన్ని ప్రమోట్ చేయడం ప్రతి భారతీయుడి యొక్క బాధ్యత. ఎందుకు స్వదేశీ 2.0 అవసరం? నేడు మనం వాడే ప్రతి యాప్ కూడా, ప్రతి డిజిటల్ యాప్ కూడా అన్ని విదేశీ సంస్థలకు సంబంధించినవి. వారు తమ లాభం కోసం ఏ క్షణమైన రూల్స్ మార్చొచ్చు, డేటా యాక్సెస్ తగ్గించవచ్చు, కంటెంట్ సెన్సార్ చేయవచ్చు. మనం వాటిపైనే ఆధారపడితే వారు ఆడించే ఆటలోనే ఆడాల్సి వస్తుంది. కానీ మన ప్లాట్ఫామ్లో ఉంటే నియంత్రణ మన చేతుల్లోనే ఉంటుంది. ఈ స్వదేశీ 2.0 అభివృద్ధికి భారత్కున్న బలాలు: లక్షలాది IT నిపుణులు, వేగంగా పెరుగుతున్న స్టార్టప్ ఎకోసిస్టమ్, 140 కోట్ల జనాభా అనే భారీ యూజర్ బేస్. ఇవి కలిస్తే గ్లోబల్ లెవెల్లో మన ప్లాట్ఫామ్లను నిలబెట్టడం అసాధ్యం కాదు. ఈ స్వదేశీ 2.0 అభివృద్ధి వల్ల కలిగే లాభాలేంటి? మన యాప్లు, మన ప్లాట్ఫామ్లు పెరిగితే డెవలపర్లు, డిజైనర్లు, మార్కెటింగ్ ప్రొఫెషనల్స్, సపోర్ట్ స్టాఫ్ వంటి లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఆర్థిక స్వావలంబన పెరుగుతుంది, డిజిటల్ స్వేచ్ఛ బలోపేతం అవుతుంది. మరి రాబోయే రోజుల్లో ప్రపంచం గూగుల్ it అని కాకుండా భారత్ సెర్చ్ it అని చెప్పే రోజు దూరంలో ఉందా? ఇది మన చేతుల్లోనే ఉంది. స్వదేశీ 2.0 కేవలం పాలసీ మాత్రమే కాదు, ఇది డిజిటల్ స్వాతంత్ర సమరానికి ఆరంభం. గాంధీ కాలంలో మనం వస్త్రాల్లో స్వదేశీ అవ్వాలని నిర్ణయించుకున్నట్లే నేడు మనం డిజిటల్ టెక్నాలజీలో కూడా స్వదేశీ అవ్వాలి.